నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కలర్‌ఫుల్ రెసిపీ చూపిస్తానండి. ఇది ఒక రకంగా ఫ్రైడ్ రైస్ అండి. ఇది క్యారేజెస్‌కి, లంచ్ బాక్సులకి ఎప్పుడైనా ఇట్లా తినాలనుకున్నా మీకు బాగుందనిపిస్తుంది కదా కంటికి. ఒక్కొక్కసారి మనకి కంటికి బాగా అందంగా కనిపిస్తే కూడా తినాలనిపిస్తది కదండీ! ఇప్పుడైతే నేను మా అబ్బాయికి లంచ్ బాక్స్‌కి ప్రిపేర్ చేస్తూ, అట్లాగే మాకు గూడా ఇంట్లోకి గూడా చేస్తున్నానండి. ఒక పావు సేరు, ఇంకొక అర పావు సేరు. అంటే మీకు అట్లా అర్థమవుద్దేమో 400 గ్రామ్స్ లోపలే అంతేనండి. 400 గ్రామ్స్ బియ్యంకి అన్నం అనమాట. ఆ అన్నంతోటి ఇవన్నీ ఏసి చేస్తున్నాను. ఇప్పుడు tomato, green pieces, carrot, onion, ఆలు, కొత్తిమీర, బీన్స్ లేవండి ఇందులో. క్యాప్సికమ్ ఒక్కటి, తర్వాత గార్లిక్కు ఒక 4 రెబ్బలు కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బీన్స్ అయితే అంతే క్వాంటిటీతో ఉడికిచ్చి పెట్టుకున్నాను. అవి కాస్త లేట్ అవుద్ది గదా ఉడికేటప్పటికి, అందుకని. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూను ఘీ వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్నాను. అందులో ఒక అర స్పూను జీరా ఏసాను. జీరా ఏసి దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేస్తానండి ఇప్పుడు. ఇక ఈ ఆయిలు 2 స్పూన్లు కాదండి, 3 ఏసాను. ఈ ఆయిలు, ఘీ 2 కలిపి ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకుందాము. ఇప్పుడు ముందు ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదండీ! ఆ ఆనియన్ స్లైసెస్ వేసేసుకున్నాను. సన్నగా అన్నీ చిన్న చిన్నవిగానే కట్ చేసుకున్నాను. మనకి ఫ్రైడ్ రైస్ అంటే అన్నీ కలర్‌ఫుల్‌గా ఉండాలి కదండీ! అందుకనని. ఇప్పుడు ఇది కాస్త వేయించుకుందాం. ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం కలర్ మారేదాకా వేయించుకొని, ఎక్కువ వేగబడలేదండి ఇది. తర్వాత వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. ఇప్పుడు క్యారెట్ కాస్త ఉడకాలి కాబట్టి గార్లిక్కు, క్యారెట్టు 2 వేసేస్తున్నానండి. గార్లిక్ గూడా ఒక 3, 4 రెబ్బలు తీసుకొని అవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి గూడా ఏసి వేయిస్తున్నాను. ఇక ముందు అంటే తొందరగా ఉడకాల, ఎక్కువసేపు ఉడకాలా అనుకున్నయి మాత్రం ముందేసుకుందామండి. ఇప్పుడైతే నేను చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ ఒక 5, 6 తీసుకున్నానండి. చిన్నవే కాబట్టి ఒక 5, 6 తీసుకున్నాను. పెద్దవైతే ఒక 3, 4 చాలండి. ఎందుకంటే మనం పెప్పర్ కూడా ఏస్తాం ఇందులో. అందువల్ల నేను ఈ చిన్న చిన్నగా ఉన్నాయని ఒక 5, 6 తీసుకున్నాను. అవి కూడా ఏసాను. ఇక అవి కూడా ఏసి కలుపుకుందాం. ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి కర్రీ లీవ్స్ అయితే, కరివేపాకు అయితే వేయనండి ఇది. ఇంకా ఇందులో టమాటాలు వేస్తాను. కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఒకే ఒక్క టమాటా అండి ఇది. ఇది కూడాను కలర్ కోసంగా వేసాను. ఇది కూడా కాస్త వేయించుకుందాం అన్నీ. ఇది కాస్త వేయించుకొని దీంట్లో జింజర్ వేయనండి. ఇది జింజర్ వేయకుండా చేస్తాం కాబట్టి ఇది మనకి ఫ్రైడ్ రైస్ లెక్క. ఇక ఇది వెనిగర్ అండి. ఈ వెనిగరు దాని మూతతోటే ఒక 1.5 స్పూన్ వేసానండి. అంతే, 1.5 మూతకి వేసాను వెనిగరు. మనకి ఫ్రైడ్ రైస్ అంటే వెనిగర్ ఉండాలండి అంతేను. అంతకుముందు చైనీస్ ఫుడ్ కదండి ఫ్రైడ్ రైస్ అంటే. వాళ్ళు China salt, tasting salt, Ajinomoto ఇవన్నీ అంటారండి దాన్ని. అంటే చైనా సాల్ట్నే Ajinomoto, China salt, tasting salt అంటారు. అది ఇప్పుడు తినకూడదు కదండి, అందుకని ఇప్పుడు అదంతా వేయట్లేదు. హోటల్స్లో కూడా వేయకూడదు. ఇప్పుడు ఆలు వేస్తున్నానండి. ఆలు అయితే చిన్నవి 2 తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న. అన్నీ పచ్చివేనండి, ఒక్క బీన్స్ తప్పక అన్నీ పచ్చివే. బీన్స్ మాత్రమే ఒక 10, 12 బీన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఉడికించి పెట్టుకున్నాను. అవి దీంట్లో ఉడకవు కదండి, అందుకని విడిగా ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత ఆలు వేసాను. ఈ ఆలు కూడా కాస్త ఉడికేదాకా మనం కలిపేసుకొని కాస్త మూత పెట్టేసుకొని ఈ వాటర్ తోటే, ఈ వెజిటబుల్స్లో వచ్చే వాటర్ తోటే కుక్ అవుతుందండి అంతాను. ఇప్పుడు మనం ఈ కూరగాయల్లో ఏ వాటర్ వేయలేదండి. దీంట్లో వచ్చే నీటితోటే, ఆవిరితోటే అవి అన్నీ ఉడికిపోవాలి. అందుకని నేను మూత పెట్టాను. ఇంకా మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు చాలండి, ఎక్కువ కూడా పడలేదు. ఈ ఆలు క్యారెట్ ఉడికేదానికి మాత్రమే. ఆలు కూడా ఎక్కువసేపు ఉడకబడలేదండి, క్యారెట్ మాత్రం ఉడకాలి కాబట్టి అది కూడా అయిపోయింది, ఉడికిపోయింది. ఇక క్యాప్సికమ్ అండి, ఒక్క క్యాప్సికమ్ తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేను చూపించే ఈ రెసిపీలో ఎంత పోషక విలువలు ఉన్నాయో గమనించారు కదండి మీరు. ఇప్పుడైతే ఒక కప్పు గ్రీన్ పీసెస్, ఇంకొక 3/4 కప్పు బీన్స్ వేసాను, ఉడికించి పెట్టుకున్న బీన్స్. గ్రీన్ పీసెస్ ఎక్కువ వేసాను. ఇప్పుడు ఇదంతా చాలా రిచ్ అండి ఫుడ్డు. అంటే మనకి మా బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ దొరుకుతాయండి ఇందులో. మనం అనుకున్నాం కదా ఫస్ట్ నుంచి కూడాను, మనం అన్నం ఎంత తింటామో అంత కూర తినాలి అనని. ఇప్పుడు అదే లెక్క అయింది. అసలు లెక్కకి ఇంకా కూరే ఎక్కువైందండి అన్నం కన్నాను. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను ఒకసారి నలిపి చూస్తున్నాను, క్యారెట్టు ఆలు ఉడికిందా లేదా అని. ఇంకొంచెం ఉడకాల్సినట్టుగా ఉంటే మళ్ళా కలుపుకొని మూత పెడతానండి.
ఇంకొక 2 నిమిషాలు ఉడికితే అయిపోద్దండి. గ్రీన్ పీసెస్ కూడాను పచ్చివి కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసాను అందులో. ఇక అన్నీ ఒక్కసారి వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేస్తే ఈ ముక్కలన్నిటికీ సమానంగా పట్టద్దని ముందుగా వేసామంటే కాస్త ముందేసిన వాటికి ఎక్కువైపోద్ది ఉప్పు అని అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసుకున్నాక ఒక్కసారి మళ్ళా అంతా కలిపెట్టుకొని ఇప్పుడు పెప్పర్ వేస్తున్నానండి. ఇక మిరపొడి దీంట్లో వెయ్యం కదండి, అందుకని పెప్పర్ దాంట్లో వేస్తున్నాను. పెప్పర్ వేసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాక మిగతాయి కూడా బాగా ఉడికిపోయాయండి. అంతా క్యారెట్టు, ఆలు అంతాను. ఫైనల్గా మనం కొరియాండర్ అంటే కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుంటామండి. అయిపోయింది. ఇంకా ఇక మనము ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, 1.5 పావు సేరు బియ్యంతో ఉడికించి పెట్టుకున్న అన్నము అందులో వేసి కలిపేసుకుందాం. ఈ కలిపేసుకున్నాక ఇది నలుగురికి చేశానండి. ఎందుకంటే మేమైతే ముగ్గురు ఉన్నాం కదా. మా అబ్బాయికి నేను 2 బాక్సులు ఇచ్చి పంపిస్తాను వాళ్ళ ఆఫీస్లో పిల్లలకు కూడానని. మన ఫుడ్ కూడా వాళ్ళు టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తారని చెప్పని. ఇక నేనైతే అరకిలో బియ్యంతో అన్నం వండానండి. ఇప్పుడు కాస్త అన్నం వైట్ రైస్ తీసి పెట్టాను. ఈ వైట్ రైస్ని మనకి కర్డ్లో కావాలన్నా రసంలో కావాలన్నా తినాలి కదండి. అన్నం అంతా దీంతో తినలేం కాబట్టి కాస్త వైట్ రైస్ ఉంచి పెట్టాను. మిగతా అన్నం కలిపేశానండి. ఇప్పుడైతే ఇదంతా కలిపేసుకున్నాక రెడీ అండి. అంతా ఈ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీ చేసుకోవడానికి. కాకపోతే ఇవన్నీ గుర్తుపెట్టుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఏ ఒక్కటి తక్కువైనా కూడా ఏం పర్వాలేదండి. మీరు ఇట్లాగే చేసుకోవాలని ఏం లేదండి. ఇంకా దీంట్లో జీరా, నేను మసాలాగా వేసిందంటూ ఉంటే జీరా, అది వెనిగరు అంతేనండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.